హాయ్ అండి, కరివేపాకు కారం తయారు తెలుసుకుందాం. Welcome to Anuvenkat vlogs. కరివేపాకు కారానికి కావాల్సినవి కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, పచ్చిపప్పు, మెంతులు, మినపగుండ్లు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లిపాయలు. ముందుగా ఒక పెనం పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి ముందుగానే. కరివేపాకుని కాస్త వేగనివ్వాలి, ఎందుకంటే కొంచెం తేమ అవన్నీ పోతే బాగుంటుంది. మళ్ళీ పక్కన ప్లేట్లో తీసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేయండి, ఒక పెద్ద టేబుల్ స్పూను. ఎండుమిర్చిని కూడా కొంచెం వేపండి. వేపాక అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసేసి పచ్చిపప్పు 3 స్పూన్లు, మినప్పప్పు ఒక 3 స్పూన్లు, మినప్పప్పు ఒక 3 స్పూన్లు వేసేయండి. ఎందుకంటే ఇవి మెంతులు ఒక చిన్న టేబుల్ స్పూన్ వేయండి, ధనియాలు ఒక 3 స్పూన్లు, జీలకర్ర పెద్ద టేబుల్ స్పూన్ ఒకటి. తర్వాత మనం అవి కూడా కొంచెం రోస్ట్గా వేగనివ్వాలి. వేగిపోయాక ఏంటంటే కరివేపాకు కారానికి కొంచెం వేగితేనే బాగుంటాయండి, వేగపోతే అంతగా టేస్ట్ ఉండదు కరివేపాకు కారం. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుందండి కరివేపాకు కారం. అలా వేగాక మనం చింతపండు తీసుకున్నాం కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అది కూడా కాస్త ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని మిక్సీ జార్లో ఇవన్నీ వేపినవి అన్నీ, చింతపండు వేయకూడదు, లాస్ట్లో వేసుకోవాలి. వేపినవి అన్నీ మిక్సీ పట్టి లాస్ట్లో చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి, 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. అంతేనండి, టేస్టీ టేస్టీ కరివేపాకు కారం రెడీ అయిపోయింది.